హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు తీస్తున్న వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. మార్నింగ్ నేను వంట ప్రిపరేషన్ ఏమీ చేయలేదు, డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను.
వచ్చింది చెప్తా.
ఓకే, ఆల్రెడీ చూయించాను నాన్న, మొన్న చూయించాంగా.
అవునా?
ఉమ్, ఆ రోజు ఈవినింగ్ చూపించాను.
ఆ, ఇక్కడ ఇరిగిపోయింది కట్ చేసేటప్పుడు, కానీ ఇప్పుడు అతికిచ్చేసినట్టే ఇప్పుడు.
ఉమ్, అది ఎలా ఉందంటే డిఫరెంట్గా ఉంది, డ్రా చేసినట్టు తెలియట్లేదు, కట్ అయినట్టు.
ఇదా?
ఆ, దగ్గరికి అబ్జర్వ్ చేస్తే తప్ప.
ఇది నేను ఇది కట్ అయిపోయిన తర్వాత ఇలా చేస్తే బాగుంటుందని చూసా, హ్యాండిల్ తక్కువ ఉందని ఆ, అతికిచ్చేసా.
ఉమ్, అవును, కొంచెం ఉండాలి. ఆ, బాగుంది. ఈరోజు నీకేం హోంవర్క్ లేకపోతే చెయ్యి, హోంవర్క్ ఉందంటే అది ఫినిష్ అయిన తర్వాత చెయ్యి మరి.
పెయింట్ చేసి లేదు, నాకు అస్సలు ఏం హోంవర్క్ ఇవ్వలేదు.
ఓకే, నువ్వు దోశ తీసేయి, నేను కాఫీ కలుపుకుంటాను.
హార్ట్ బీట్ సిరీస్లో ఉన్న క్యారెక్టర్స్ ఒరిజినల్ నేమ్స్ కనిపెట్టేశా.
అవును.
యూట్యూబ్లో హార్ట్ బీట్ సిరీస్ అంటే ఇంటర్వ్యూ కొడితే వచ్చింది.
మ్మ్హ్మ్.
సో నాకు దొరికేసాయి వాళ్ళ పేరు.
మ్మ్.
ఫ్యాన్ చాలా హీట్ అయిపోయినట్టుంది.
హీట్ అయినప్పుడు జస్ట్ ఆపేసి దోశ వేసేసి మళ్ళీ వెంటనే ఆన్ చేయొచ్చు, అప్పుడు వస్తుంది మంచిగా.
ఇప్పుడు ఆపేనా?
ఆ, పర్లేదు, వేసావుగా, సిమ్లో పెట్టేసి.
మీడియంలో ఉంది ఇప్పటి వరకు.
మ్మ్. పెద్దదాని మీద పెట్టాను కదా.
ఇక్కడ నేను టెడ్డీ హార్ట్ బీట్ సిరీస్ గురించి మాట్లాడుకుంటున్నాం, వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ ఏంటి అని. అదనమాట. టెడ్డీకి దోశ వేయడము, కొన్ని కొన్ని మ్యాగీ చేసుకోవడము, ఆమ్లెట్ వేయడము, అలాంటివి చిన్న చిన్న వర్క్స్ అయితే నేర్పించానండి. మంచిది కదా అలా నేర్చుకొని పెట్టుకుంటే అన్నట్టుగా నేర్పించాను. అలాగే ఇక్కడ మా బెడ్రూమ్లో ఒక విండో వస్తుందన్నమాట. విండోకి టైల్స్ అయితే ఇలా వేయించామండి. ఇక్కడ అలోవెరా చెట్టు అయితే పెట్టుకున్నాను. ఇది వాస్తుకి చాలా మంచిది, అందుకే అలా పెట్టావు అనేసి అంటారు మా ఇంటికి ఎవరైనా వచ్చినా. బట్ నాకైతే తెలియదండి, ఆ విండో ఖాళీగా ఎందుకు ఉండాలి అన్నట్టుగా పెట్టాను అంతే తప్ప వాస్తు గురించి అయితే కాదు. మీకు చూయించిన ఒకవేళ ఎవరైనా అంటారేమో కామెంట్స్లో అని చెప్పి నేను ముందే చెప్తున్నాను.
నాకు అలోవెరా చెట్టు చాలా ఇష్టం, ఎందుకంటే స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది. ఆ తర్వాత ఇక్కడ చెన్నైలో కొన్ని కొన్ని ప్లేసెస్లో మార్నింగ్ మజ్జిగతో పాటు అలోవెరా జెల్ కూడా కలిపి మిక్సీ చేసి ఇస్తారు. భలే అనిపిస్తుంది. దాని పేరు మర్చిపోయాను, ఒకసారి అడిగి కనుక్కున్నాను కానీ ఇప్పుడైతే గుర్తులేదు నాకు. హెల్త్కి మంచిదని చెప్పి ఇక్కడ మార్నింగ్ మార్నింగే తాగుతారు, సైడు బండ్ల మీద అమ్ముతూ ఉంటారనమాట. బాగా అనిపిస్తుంది. నాకు తెలుసు అలోవెరా తింటారు అని కూడా, హెల్త్కి చాలా మంచిదని విన్నాను. అందుకని నాకు అలోవెరా మొక్కను పెంచుకుంటే చాలా మంచిదని చెప్పి ఎప్పుడైనా స్కిన్కి లేకపోతే హెన్నా పెట్టుకునేటప్పుడు హెన్నాతో కలిపి పెట్టుకుంటానండి. ఇక్కడ టెడ్డీ బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇదే బ్యాగ్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ కౌంటర్ టాప్ అంతా కూడా తుడిచేసానండి. తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై అలాగే పప్పు చేయాలి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు, రైస్ అయితే ముందుగా పెట్టేశాను. ఇక వెజల్స్ ఉంటే అవన్నీ కూడా నేను వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశానండి. బాల్కనీలో పెట్టడమే నాకు బాగా అలవాటు, త్వరగా ఆరిపోతాయి, వెంటనే సర్దేసుకోవచ్చు కిచెన్లో నీట్గా. ఈరోజు నేను తోటకూర పప్పు అలాగే క్యాప్సికమ్ ఫ్రై అయితే చేశాను. మార్నింగ్ ముందుగా నేను మా వారు బ్రేక్ఫాస్ట్ చేసామండి. చేసిన వెంటనే వెజల్స్ అన్నీ కూడా వాష్ చేసేసాను. నైట్ గిన్నెలు వాష్ చేయలేదన్నమాట. ఈరోజు నాకు లెఫ్ట్ హ్యాండ్ బాగా పెయిన్ ఉంది, ఎందుకో తెలీదు. వర్క్స్ చేసుకుంటూ ఉంటాను కదా, అందులో ఎడిటింగ్ వర్క్ చేసేటప్పుడు ఏంటంటే నేను మొబైల్లోనే చేస్తాను ఎడిటింగ్ వర్క్ అంతా కూడా. ఆ మొబైల్ అలాగే పట్టుకొని వాయిస్ ఓవర్ చెప్పడం కానీ ఎడిటింగ్ కానీ చేసుకుంటూ ఉంటాను కదా, సో that చెయ్యి అయితే బాగా నొప్పి వచ్చింది. ఇంట్లో చేసుకునే పనుల వల్ల అయితే కాదు, ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, కొన్ని ఇయర్స్గా నేను చేసుకుంటూ ఉన్నాను కదా. దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఇదివరకు హెల్పర్ ఉనింది, టైమింగ్స్ ప్రాబ్లం అయిపోయి తను స్టాప్ అయిపోయింది అనమాట. లేకపోతే చాలా బాగా హెల్ప్ చేసేది. తర్వాత ఎవరు కూడా నాకు సెట్ అవ్వట్లేదని చెప్పి ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా నేనే చేసుకుంటున్నాను. ఎవరైనా మనం హెల్పర్ని పెట్టుకుంటాం కదా, వాళ్ళు నీట్గా పర్ఫెక్ట్గా చేస్తే బాగుంటుంది. కానీ మన ఇంట్లో మనం ఇంటిని కేర్ తీసుకున్నట్టు వాళ్ళు తీసుకోలేరు, వాళ్ళు చేయలేరు కూడా. బట్ తప్పదులేండి, కొన్ని కొన్నిసార్లు మనకి కావట్లేదు అనుకున్నప్పుడు పెట్టుకోవాల్సి వస్తుంది.
అదనమాట. ఇక్కడ టెడ్డీ నా కోసం కిచెన్లో కన్నట్టుగా ఆ పెయింట్ అనేది వేసిస్తూ ఉంది. అన్నీ ఆ బుట్టలో పెట్టుకుంటుందండి బ్రషెస్ అన్నీ కూడా. తను కలర్స్ అన్నీ నిదానంగా న్యూస్ పేపర్ మీద పెట్టి అన్నీ కూడా అరేంజ్ చేసుకుంది. ఇప్పుడు పెయింట్ అయితే వేస్తూ ఉంది. ఆ పెయింట్ ఫినిష్ అయిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి హీట్ ప్యాక్ అయితే తెచ్చుకున్నానండి. ఇది వరకు ఒకసారి వీడియోలో చెప్పాను కదా, ఇది ఒకటి తీసుకున్నాను అని. ఏదైనా కాలు నొప్పున్నా చేయి నొప్పున్నా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇందులో ఆ వేడి నీళ్ళు పోసేసి ఈ లాక్ ఒకటి ఇచ్చారు కదా, అది టైట్ చేసాము అంటే క్యాప్ని ఇక నీట్గా ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ పెట్టుకోవచ్చు హ్యాపీగా. బాగుంది. అందుకే చేయి నొప్పిగా ఉంది కదా, నాకు గుర్తొచ్చింది అనమాట. టెడ్డి తీసుకొచ్చి ఇచ్చింది. ఇందులో వేడి నీళ్ళు కాచేసి ఇక వేసి ఉంచాను. సిలికాన్దే కదా పర్వాలేదు, నాకు కొత్త బట్ ట్రై చేశాను కానీ బాగా వర్క్ అయిందండి. ఇలా హ్యాండ్ మీద అయితే పెట్టాను. చాలా త్వరగానే పెయిన్ అయితే లాగేసింది. ఈ హీట్ ప్యాక్ని తీసుకొచ్చి చాలా రోజులైందండి, నేను పెట్టుకోలేదు, ఏం వర్క్ అవుతుందో ఏమోలే అన్నట్టుగా లోపల పెట్టాను. తర్వాత టెడ్డీ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. హ్యాండ్ పెయిన్ అంటున్నావు కదా ఒకసారి చూడు మమ్మీ అని. సరే చూస్తే నిజంగా ఒక హాఫ్ అన్ అవర్కి చాలా వరకు పెయిన్ తగ్గిందనే చెప్పొచ్చండి. ఇలా నా కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని లంచ్ కూడా తినేసాం కదా, అలా రిలాక్స్ అవుతూ ఉన్నాను. ఇక్కడ టెడ్డీ అయితే ఇంకా స్టార్ట్ చేసింది, చూసారు కదా, చాలా బాగా చేస్తుంది తను పెయింటింగ్ అయితే. నెక్స్ట్ వీడియోలో వీలైతే మీతో షేర్ చేసుకుంటానులేండి. తనకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. మనము ఏది అడిగితే అది చేసిస్తుంది అనమాట. అంత నీట్గా పర్ఫెక్షన్గా చేస్తూ ఉంటుంది. సో ఎలా చేస్తుంది ఏంటి అని కూర్చొని నేను చూస్తూ కొంచెం సేపు వీడియో తీసుకున్నాను. ఇక తనకి క్లాస్కి టైం అయింది, మ్యాథ్స్ ట్యూషన్ ఉంది తనకి. సో తను అటెండ్ అయింది. ఆలోపు నేను ఇక్కడ వీడియో తీసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఇలా నేను ఇక్కడైతే పెట్టాను. దీనికి బ్యాక్ సైడ్ పురుకోస్ ఒకటి నాట్ చేయాలన్నమాట, చేస్తే చాలా నీట్గా ఉంటుంది. చూసారుగా ఈవినింగ్ టైంలో మా కిచెన్ ఇలా ఉంది. ఇక బయట పెట్టిన వెజల్స్ అన్నీ కూడా నీట్గా సర్దేయాలండి. అవి తీసుకొచ్చి సర్దే ముందు నేను వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నానండి, కొంచెం వేడి నీళ్ళు తాగుదాము అని. ఇందులో కొంచెం వాము కానీ లేకపోతే జీలకర్ర కానీ ఒక్కోసారి వేసుకుంటాను, ఒక్కొక్కసారి పుదీనా అలా వేసుకుంటాను అనమాట. ఈరోజైతే నార్మల్ ఆ వేడి నీళ్ళే తాగుతున్నాను ఈవినింగ్ టైంలో. Daily three cups of coffee తాగేదాన్నండి.
అంత త్వరగా మర్చిపోలేం కదా ఫస్ట్ నుంచి అలవాటుని, అందుకని ఆ రీప్లేస్ చేద్దాము అనుకొని తాగాలి అన్నప్పుడు ఇలా కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతున్నాను. ఆ ఫీల్ అనేది తగ్గుతుంది కదా అని. ఈరోజు నేను డిన్నర్లోకి ఉల్లికారం దోశ వేస్తున్నానండి. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఆనియన్ ఒక మూడు కట్ చేసుకున్నానండి, కొంచెం పెద్ద సైజే. అలాగే ఇందులోకి ఉప్పు కారము వేసుకున్నాను. ఇక ఇదేంటంటే మిక్సీ ఫైన్ పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా పల్స్లో చేసుకోవాలన్నమాట మిక్సీలో అయితే. అలా పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఒక ప్యాన్ పెట్టి పోపు వేసుకుంటున్నానండి. ఈ పోపులో నూనె వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, తర్వాత కరివేపాకు. ఈ కరివేపాకు వల్ల టేస్ట్ బాగుంటుంది, రైస్లోకి బాగుండదండి ఈ ఉల్లికారం అయితే. దోశలోకి అలాగే జొన్న రొట్టెలు కానీ అలా చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఎస్పెషల్లీ ఆ బోండాలు దోశల్లోకి చేస్తూ ఉంటాము. అలాగే ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. ముందుగా పక్కన పెట్టుకున్నాను కదా ఆనియన్ పేస్ట్, ఇది కూడా వేసుకుంటున్నాను. పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడకాలండి, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, అందుకని బాగా వేయించాలన్నమాట ఇలా ఆయిల్లోనే. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నానండి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఆయిల్లోనే మగ్గించుకోవాలి. చూసారు కదా దగ్గర పడిపోయింది. ఇక స్టవ్ ఆపేసుకోవచ్చు. వన్ సైడు నేను దోశ వేస్తున్నాను. దోశలో అయినా స్ప్రెడ్ చేయొచ్చండి, నేను నార్మల్గానే సైడ్ డిష్గా పెట్టిస్తున్నాను అంతే, స్ప్రెడ్ చేయట్లేదు. దోశలోకి ఈ ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బోండాలకు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లికారం. మేము డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత వాకింగ్కి వచ్చామండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.